Hi, hello, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఉచిత పథకాలు వద్దంటూ ఢిల్లీకి పయనమయ్యాడు ఓ సామాన్యుడు. అవునండి, మీరు చూసుకోవచ్చు విజువల్స్ లో సైకిల్ పై చెలో ఢిల్లీ అంటూ ఒక ప్లకార్డ్ పెట్టుకొని అన్ని ఎక్విప్మెంట్స్ తీసుకుంటూ దాని ఢిల్లీకి బయలుదేరాడు ఒక సామాన్యుడు. సో అసలు ఎందుకు వెళ్తున్నాడో అని కొన్ని కారణాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి, నా పేరు బెల్లపు కరుణాకర్, చింతకుంట, కరీంనగర్. నేను ఇదివరకు చెప్పినట్టు ఈ ఉచిత పథకాలు అనేది అనవసరం, అంటే అనవసరపు ఉచిత పథకాలు ప్రవేశపెట్టి దీనివల్ల ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. మరీ ఇంత అప్పుల భారం తప్పితే అనేది నా ముఖ్య ఉద్దేశం. సో ఈ ఉచిత పథకాల బదులు మనకు కావాల్సింది ఏంటంటే విద్యా వైద్యం కూడా ప్రభుత్వం ప్రామాణిక కార్పొరేటివ్ ప్రభుత్వ విద్యా వైద్యం కావాలి మనకు. కాకపోతే అది అందిస్తలేదు. అది అందించకపోవడం పక్కకు పెట్టేసి ఈ ఉచిత పథకాలు అనేది అనవసరంగా మన మీద భారం మోపుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో మహిళలకు ఉచిత బస్సు అనేది, అదే కాకుండా అభయహస్తం అంటూ కూడా కొన్ని పథకాలు పెట్టింది. అందులో ముఖ్యంగా ఈ మహిళలకు నెలకు 2500 అనేది కనుక మనం తలుచుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అది ఆలోచిస్తేనే నాకు భయం వేస్తుంది. ఇలాంటి పథకాలు కనుక నిజంగా ప్రవేశపెడితే, అంటే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మన రాష్ట్రం జన్మించినప్పుడు 75,000 కోట్ల అప్పుని కాస్త 6 లక్షల కోట్ల అప్పుగా చేసిరు. ఇప్పుడు ఇదే పరిస్థితి కనుక కొనసాగితే, అంటే కాంగ్రెస్ దీన్ని మరి 16 లక్షల కోట్లు చేస్తుందా, 20 లక్షల కోట్లు చేస్తుందా అనేది అర్థం కాదు. ఈ ఉచిత పథకాలు అనేది కేవలం ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు, ప్రతి రాష్ట్రం కూడా ఇదే విధంగా చేస్తుంది. దీని వలన రాష్ట్రాలు కనుక అప్పుల కుప్ప అయిపోతే ఈ ఆర్థిక భారం అనేది కాస్త మన మీద పడుతుంది, అంటే అదేవిధంగా కేంద్రం మీద కూడా పడుతుంది. అప్పటికి కనుక మనం కళ్ళు తెరిచి చూస్తే మనది ఒక శ్రీలంకనో వెనిజులానో అయ్యే పరిస్థితి వస్తుంది. అలాంటి కాకూడదు అంటే మనం ఇప్పుడే గలం అనేది విప్పాలి, ప్రజలందరికీ తెలవాలి. ఇది మనం ఇంకా నిద్రపోయి ఉండకూడదు. మనకు 5 సంవత్సరాల తర్వాత ఓటేసే హక్కు వచ్చినప్పటికీ, అంటే గత ప్రభుత్వాన్ని మనం గద్దె దించి ఈ ప్రభుత్వాన్ని ఎక్కిస్తే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇది కేవలం వాట్సాప్ స్టేటస్లు మాత్రమే పెడుతురు. అలా కాదు, మీ అందరి తరపున నేను ముందుకు వచ్చిన, నేను సైకిల్ యాత్ర చేస్తున్నా, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, మీరందరు రండి, మీకు తెలుస్తుంది కదా ఈ ఉచిత పథకాలు వద్దు అని. మనం ఇంట్లో కూర్చుని మాట్లాడడం కాకుండా బయటికి వచ్చి నిరసన అనేది వ్యక్తం చేయాలి అనేది ఉద్దేశంతోనే నేను ఈ రోజు అనగా 8th రోజు కరీంనగర్ తెలంగాణ చౌక్ నుండి మొదలు హైదరాబాద్ ధర్నా చౌక్ దాకా వెళ్తా. అదేవిధంగా మన రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ ధర్నా చౌక్ నుండి మన దేశ రాజధాని అయిన ఢిల్లీ జంతర్ మంతర్ వరకు వెళ్ళి నా నిరసన అనేది వ్యక్తం చేస్తా అని తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
సో ఎన్ని రోజుల పర్యటన ఉండబోతుంది? పర్యటన ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఇది దాదాపు నేను 20 నుండి 25 రోజులు అనుకుంటున్నాను. మొత్తం పర్యటన అంటే నా ఈ నిరసన అనేది సైకిల్ యాత్ర అనేది దాదాపు 6 రాష్ట్రాలని టచ్ చేస్తూ ఒక కేంద్రపాలిత ప్రాంతం తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా మీదుగా ఢిల్లీ వరకు చేరుకుంటా. నా మొత్తం ప్రయాణం కూడా సైకిల్ యాత్ర అనేది నేషనల్ హైవే 44 మీదుగా ఉంటుంది. మొత్తం 1710 కిలోమీటర్ల చిల్లర వస్తుంది. 1700 క్రాస్ అంటే 1700 కిలోమీటర్లు మొత్తం కూడా ఈ సైకిల్ యాత్ర ఉంటుంది.
సో ఇవన్నీ ఏంటి ఎక్విప్మెంట్స్ బాగానే రెడీ చేసుకున్నాం, ఏమేమి ఉన్నాయి అందులో?
దాదాపు ఈ సైకిల్ని ఇలా రీమోడలింగ్ చేయడానికి నాకు 10 రోజుల టైం పట్టింది. అంటే నాకు కావాల్సిన, అంటే నేను ఇప్పుడు వెళ్తుంటే ఇక్కడ ఉండాల్సి వస్తుందో తెలియదు కనుక దానికోసం నిద్రించడానికి నాకు కావాల్సిన ఆహార పదార్థాలు కానీ నేనే నా ఓన్గా మొత్తం ఓన్ ఫండింగ్ చేసుకొని ఈ సైకిల్ మొత్తం రీమోడలింగ్ చేయడం జరిగింది. నాకు వెళ్ళేటప్పుడు మొబైల్ ఛార్జింగ్ ఉండాలి కనుక నేను సోలార్ ప్యానెల్ అనేది తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా నైట్ జర్నీ చేసినప్పుడు ప్రమాదం ఉండకుండా ఫ్రంట్ బ్యాక్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను చేస్తున్న సైకిల్ యాత్రను తెలపడం కోసం ముందు వెనుక కూడా బోర్డులు పెట్టడం జరిగింది అన్నమాట. ఓవరాల్ అంటే నేను వెళ్ళ సైకిల్ యాత్రకు అనుగుణంగా నా సైకిల్ని రీమాడ్యూల్ చేసుకున్నాను.
సో మీకు ఎంత ఖర్చు అయింది మొత్తం తీసుకోవడానికి?
దాదాపు నా సైకిల్ ఈ రీమాడ్యూలింగ్ చేయడం కోసమే 30,000 దాకా ఖర్చు అయింది, 30,000 ఎబో అయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు దారి గుండా వెళ్ళడానికి నా ఓవరాల్ ఖర్చు వచ్చేసి ఒక 1 lakh దాకా క్రాస్ అవుతుందని నేను అనుకుంటున్నా. అంటే ఓవరాల్ నా బడ్జెట్ మొత్తం కూడా.
ఇప్పుడు మీరు జంతర్ మంతర్లో ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నారు, దేని మీద చేయబోతున్నారు?
ముఖ్యంగా అంటే ఇప్పుడు ఏదైతే మనం ఇది వరకు కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం cm గారిని కలవడానికి కూడా వెళ్ళినా ఈ ఉచిత పథకాలు అద్దనేది. సో దీని మీద కేంద్రం అనేది బిల్లు ప్రతిపాదించాలి, ఈ ఉచిత పథకాలని నిబంధనలతో కూడిన బిల్లు అనేది ప్రతిపాదించాలి అనే ఉద్దేశంతోని ఇదే కాకుండా మరియు అదేవిధంగా ప్రభుత్వం విద్య మరియు వైద్యం ప్రామాణిక సమాన కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వమే విద్య మరియు వైద్యం కూడా ఇవ్వాలి, దీని మీద కూడా ఒక బిల్లు ప్రతిపాదించాలి. అదేవిధంగా మన దేశ పారిశుద్ధ్యము అంటే మురుగునీటి వ్యవస్థను శుద్ధీకరణ చేయడం కానీ, అదేవిధంగా మన చెత్తని రీసైక్లింగ్ చేయడం కానీ, ఇది కూడా కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా కూడా ఒక బిల్లు ప్రతిపాదించాలని కోరుతూ కేంద్రం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. పిఎంఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ లేఖను సమర్పించుకుంటా, అదేవిధంగా వీలైతే మోడీ గారిని కూడా కలవడం కోసం అంటే నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోని modi మన ప్రధానమంత్రి గారైన మోడీ వరకు చేరే వరకు ప్రజలందరూ ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటూ అభ్యర్థిస్తున్నాను.
ఓకే, మీ పోరాటం ఫలించాలని కోరుకుంటున్నాను కరుణాకర్ గారు.
ధన్యవాదాలు. Thank you.